వికారాబాద్ జిల్లా బీజేపీ నాయకుల సంబరాలు. ఢిల్లీ రిజల్ట్. ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ మెజార్టీ స్థానాలు సాధించడంతో వికారాబాద్ జిల్లాలో బీజేపీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. వికారాబాద్ తాండూరు పట్టణంలో బీజేపీ నాయకులు స్థానిక చౌరస్తాలో టపాసులు కాల్చి మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ మాట్లాడుతూ, ఆప్ అవినీతి ప్రభుత్వానికి ఢిల్లీ ప్రజలు సరైన గుణపాఠం చెప్పారన్నారు. దేశ రాజధాని ప్రజలు ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంపై మరోసారి విశ్వాసాన్ని వ్యక్తం చేశారన్నారు. ఈ విజయంతో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదని, బీజేపీకి ఏ పార్టీ కూడా సాటిరాదని నిరూపమైందని వివరించారు. రాష్ట్రంలో రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో కూడా పార్టీ సత్తా చాటే విధంగా ప్రయత్నం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు నాగారం మల్లేశం, పూజారి పాండు, జిల్లా కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, సంగమేష్, గాజుల శాంతకుమార్, సీనియర్ నాయకులు అంతారం కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మనకు ఉదయము చాలా అద్భుతంగా జరిగింది. మేము ఢిల్లీలో అంటే దాదాపుగా ఒక 6 నెలల నుంచి మనకు విశ్వ హిందూ పరిషత్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, వారి నుంచి సన్యాసులు కానీ ప్రతి ఒక్కరు ఢిల్లీలో గెలుపు కోసము 27 సంవత్సరాల వచ్చిన ఈరోజు బీజేపీ తోటి మనకు నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు అందరం కలిసి, కాబట్టి ఇది ప్రతి ఒక్క బీజేపీ అదేవిధంగా ప్రతి గల్లీకి వచ్చింది కాబట్టి మన పల్లెంతా విలేజ్లలో కానీ పట్టణంలో కానీ ప్రయత్నం అందరం చేద్దాం. అందరి మనకు ఉత్సాహాన్ని అదేవిధంగా ధైర్యం ఇచ్చింది కాబట్టి ఈ గెలుపు మనందరిది. భారత్.
కేజ్రీవాల్ ఎలాంటి వ్యక్తి, కుమ్మక్కయ్యి ఎలాంటి కార్యకలాపాలు చేసి చాలా గ్రహించి చాలా తీర్మానం ఇచ్చి, తెలంగాణ కూడా ప్రజలు తీర్మానం ఇచ్చి బీజేపీ పట్టతారని ఆశిస్తున్నారు. అలాగే ఈ విజయం 27 సంవత్సరాల నిరీక్షణ ఇది మన మోడీ చేస్తూ
అవినీతి స్థాపించినటువంటి ఈరోజు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయి లిక్కర్ స్కామ్లో విధంగా అన్ని విధాల చాలా స్కామ్లలో ఇది టాయిలెట్స్ కూడా బంగారం ఉన్నాయని చెప్పేసి మరి ఎన్నోసార్లు పుకార్లు వచ్చినాయి. అవి కాబట్టి ఆయన ఓడిపోయినట్టే.
మోడీ చరిష్మా, బీజేపీ చరిష్మా ఎంతగా ఉన్నదో మనం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రేపు రాబోయే తెలంగాణ ఎన్నిక కూడా భారతీయ జనతా పార్టీ మంచి మెజారిటీతో తెలంగాణ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చేస్తామని ఆకాంక్షిస్తున్నాం. అదే రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అక్కడ ఏ విధంగా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటే మన కార్య రేపు రాబోయే ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కూడా మనం సత్తా చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ
ఈరోజు ఢిల్లీ భారతీయ జనతా పార్టీ కైవసం చేస్తున్న ఇది చాలా కూడా ఈరోజు ప్రజలు వైపు చూస్తా ఉన్నారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఈరోజు హ్యాట్రిక్ వైఫల్యాన్ని ఈరోజు మన ఢిల్లీ కేంద్రంగా చూసినాం. కాంగ్రెస్ యొక్క విధానాలు, కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి అనేక విధానాలు ఈ రోజు దేశ ప్రజలకు ఏమందా ఈరోజు లేవు, ప్రజల్ని మెప్పించేటటువంటి పథకాలు కావు. ప్రజలు ఈరోజు కాంగ్రెస్ దేశం బహిష్కరించాలి, ఈ దేశం నుంచి పారదోలేటటువంటి దాని సంకేతాలు ఇవాళ ఈరోజు ఢిల్లీ ఫలితాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా కేవలం 3 రాష్ట్రాలకు పరిమితమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ సమాజానికి, ఈ సమాజ అభివృద్ధి కోసమని ఏమాత్రం కూడా పడట్లేదని దానికి నిదర్శనం ఈరోజు ఢిల్లీ తీర్పు అని చెప్పేసి ఇస్తాం. ఈరోజు రకరకాలైన అవినీతి కేజ్రీవాల్ సామాన్యుని అని చెప్పుకొని ఈరోజు అన్నా హజారేకి సంబంధించినటువంటి ఆయన అడుగుజాడలు నడుస్తా అని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆపిస్తున్నటువంటి అనేక అని చెప్పేసి మాట చెప్పి జాతీయ పతాకాన్ని బట్టి జాతీయవాది ప్రయత్నం చేపట్టి కూడా నీ నిజమైనటువంటి స్వభావం భయపడ్డది. దేశంకి వ్యతిరేకంగా స్వతంత్రాలకు పాల్పడినటువంటి వ్యక్తి జైలు పాలైనటువంటి సందర్భంలో కేజ్రీవాల్ కు చెప్పబెట్టిన తీర్పిచ్చినట్టు భావిస్తున్నాం. తీర్పు కూడా తప్పని చెప్పేసి భావిస్తాం. కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణలో కూడా లా అండ్ ఆర్డర్ కాకుండా ఏమాత్రం శాంతి భద్రతలు పెట్టకుండా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రజలు కూడా ఇక్కడ నుంచి వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపిస్తాం. అదేవిధంగా ఈరోజు లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, పోలీస్ వ్యవస్థ సరిగ్గా లేదు. నిదర్శనమే ఇవాళ జరిగినటువంటి వరుస దొంగతనాలు కూడా తాండూరులో కూడా ఈరోజు నిన్న రాత్రి దొంగతనం, ఇవాళ మధ్యాహ్నం దొంగతనం జరుగుతుంటే కూడా ఇటువంటి పాలకుల్ని ఇక్కడ కానీ ఏమాత్రం కావట్లేదు. కాంగ్రెస్ పాలనకు, కాంగ్రెస్ యొక్క విధానాలకు నిదర్శనం అని చెప్పి భావిస్తా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ నాయకులు మీ విషయంలో విధానాలను కొనసాగించడానికి ఖచ్చితంగా కాంగ్రెస్ విధానాలను ఈరోజు ఒకటి జాతీయవాది ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో చెప్పేసి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.